నువ్వు ఎందుకు వచ్చావు? ఫోటో ఉన్నాయి ప్రశ్న. అయ్యే చదువు రోజు అదే చదువుతున్నాడు. అంతే, నాకెందుకు? నీ సంపాదన ఏంటి? నువ్వు దేనికోసం పరితపిస్తున్నావు? ఎలా ఉన్నావు? అవన్నీ నా లోపల నుంచి వచ్చినాయి, అన్నీ ఆ పుస్తకంలో ఉన్నాయి. ఏదో పుస్తకం ఇస్తుంది, అది అన్నీ అయిపోయింది పుస్తకాలు, మళ్ళీ 1000 వస్తాయి.
ఐదో పుస్తకం ఉందమ్మా.
ఐదో పుస్తకం ఉందమ్మా, మళ్ళీ 1000 వస్తున్నాయి. అవి వెయ్యి.
ఈసారి వచ్చినప్పుడు పెడదా? అలాగే ఆల్రెడీ.
అలాగే. అదే ఆన్ చేయటం నాకు తెలియదు.
బ్రహ్మాత్మ.
బ్రహ్మ చెప్పు.
చెప్పండి.
నిన్న నెంబరు నిన్న నెంబరు
అమ్మా, నేను చూశానమ్మా, చూశానమ్మా.
అవి ఉంచుకోండి. నెంబరు రాసి ఉంచుకుంటే గమ్మున బ్రహ్మం బ్రహ్మంలో పోయిన మీరు రాసుకుంటే పుస్తకాల్లో ఉంటాయి.
అలాగేమ్మా, అలాగేమ్మా, అలాగేమ్మా,
అక్క అలా రాసుకోండి.
అలాగే అమ్మా, అలాగేమ్మా.
అలా రాసుకుంటే ఎందుకంటే పెట్టడానికి శ్యామలన్న నెంబరు శ్యామల కంటే దాని నెంబరు వేసారు, శ్యామలు పెట్టదు.
అలాగే అలాగే అమ్మా, అలాగేమ్మా.
ఆ నెంబర్ అక్కర్లేదు. విజయలక్ష్మి పొద్దుపూట తెల్లవారుజామున విజయలక్ష్మి అంటే అత్తగారు. దాని నెంబర్కి చెప్తే 4:30కు చేసిన, 4:30 చేసామనుకో 5:30 వరకు పెట్టచ్చు.
అలాగే.
సరే, ఎప్పుడైనా పెడతాను అంత. శ్యామలమ్మ పెడతాం, ఇద్దరికి అప్ప. మీ అక్కకు కూడా చెప్పు. నువ్వు మాత్రం అవి విడిగా పెట్టుకోండి, రాసుకోండి.
అలాగే అలాగే అమ్మా, అలాగే అలాగే అమ్మా.
బ్రహ్మ
నేను 4:30 5:30 వరకు చెప్తానమ్మా.
అలా అని చెప్పు.
అలాగే అమ్మా,
నేను వెళ్ళాక అలా చేస్తే
అలాగే అమ్మా, అలాగే అమ్మా.
బ్రహ్మ
బ్రహ్మ.
చెప్పు.
బ్రహ్మార్పణం. అంతటా నిండి ఉన్న బ్రహ్మముకు నాలోని బ్రహ్మము నమస్కరించుచున్నది. బ్రహ్మార్పణం. బ్రహ్మము బ్రహ్మ. శరీరాలు, లోకభ్రాంతులు అన్నీ ఉన్నట్టే సర్వము నిండిన బ్రహ్మమే నీవు. శరీరంతో సహా ప్రతిదీ కూడా పుట్టుది అని మనకు ఎవరికాళ్ళకే తెలుస్తుంది. కానీ ఇంకా ఏదో ఉందని ప్రయాణం చేస్తున్నాం. ఎంతెంతగా మనం మనతో మనం ఉన్నామో అప్పుడు ఆ ప్రయాణం ఆగిపోతుంది. నేను బ్రహ్మం అన్న యోగంతో బ్రహ్మ కర్మలు ఆచరించటమే విశిష్ట యోగము. ఇంద్రియాలకు గోచరించుచున్నను ఈ జగత్తంతా జగత్తు స్వరూపుడైన పరమాత్మే కానీ వేరు కాదు. మనకు అలా కనిపిస్తుంది, విడివిడిగా మనకు కనిపిస్తున్నా కానీ ఈ జగత్తంతా కూడా పరమాత్మకు స్వరూపమే. బుడగ, నీరు, అలలు, మంచు అన్నీ నీరే అయినట్లుగా పలు విధములుగా నామరూపాలతో భావించబడే జగత్ అంతయు జ్ఞానికి బ్రహ్మంగా గోచరించును. ఏ విధంగా కొండ మట్టిలో కలిసిపోతుందో, తరంగాలు నీటిలో కరిగిపోతాయో, అదే విధంగా బ్రహ్మాధారం చే కనిపించే ఈ ప్రపంచం తిరిగి బ్రహ్మంలో లయమైపోతుంది. ఈ శరీరం ప్రారబ్ధానుసారము సుఖదుఖాలు అనుభవిస్తున్నను నిర్లిప్తుడై ఉండుము. నటుడు తాను వేసిన వేషం అనుగుణంగా నటుచున్నను తనను తాను ఏ విధంగా మర్చిపోడో అదే విధంగా జ్ఞాని ఏ పాత్ర పోషించుచున్నను అంతరంగం తాను బ్రహ్మం అన్నది మర్చిపోడు. మనం అంతే కదమ్మా, ఒకళ్ళేమో పిన్ని అంటారు, ఒకళ్ళు కన్నమ్మ అంటారు, ఒకళ్ళు అక్క అంటారు, ఒకళ్ళు చెల్లి అంటారు, ఒకళ్ళు అమ్మ అంటారు. ఏదన్నా ఉమాదేవినే కదా అని మనం ఎలా మర్చిపోము ఉమాదేవిని. అలా నటుడు తను ఏ పాత్ర వేసుకున్నా సరే, తను మగోడైనా ఆడదైనా ఎలాంటిడైనా తన పాత్రను తను గుర్తు పెట్టుకుంటాడు. అలా మనం భగవంతుడు ఏ పాత్ర ఇచ్చినా, మనం ఏ టైంలో ఎక్కడ ఎలా పెట్టినా మనల్ని మనం ఎవరు మనం గుర్తు మర్చిపోకుండా మనం అనంతమైన పరబ్రహ్మ స్వరూపాన్ని మనం తెలియపరిచారు కాబట్టి దాంతో మనం ప్రయాణం చేస్తూ ఏం జరుగుతున్నా సరే అలా చూస్తూ అలా మనం ఎప్పుడైతే ఉన్నామో మనకి వచ్చిన పాత్ర న్యాయం జరుగుతుంది.
జ్ఞాని యొక్క కారణ శరీరం దగ్నమవుతుంది. స్థూల శరీరము చెట్టు నుండి పండుటాకు రాలిన విధంగా ఎక్కడ రాలి పోయినను అటు బ్రహ్మంగా మిగులును. జ్ఞాని బ్రహ్మమునందు నిరంతరము లయించి ఉండుట చేతను సమస్త వాసనలు బేదు రూపంలో ఉండగానే నశించును. మన ప్రయత్నం నిత్య నిరంతరం కూడా అలాగే ఉండాలి. జ్ఞాని బ్రహ్మమునందు నిరంతరము లయించి ఉండుట చేత, నిరంతరము మనం ఎవరో మనం మన ఎరుకులో మనం ఉంటే మనతో మనం మనతో మనం మనతో మనం అలా ఉంటే వాసనలు ఎక్కడ పడతాయి? ఏదో ఉంటే మనసు చేస్తుంది, ప్రపంచం ఉంటుంది, లేకపోతే మనతో మనం ఉంటాం. ఆ ప్రపంచం వల్ల ఏమైతే ఎంతెంతగా మనం తగ్గితే అంతంతగా మనకి మనసులు ఎత్తకుండా ఆలోచనలు అన్నీ తగ్గించుకునే కొలది మనకి జన్మలు తగ్గుతూ ఉంటాయి. జ్ఞానికి వాసనలు వేయించిన విత్తనం వల్లే మరుగు మళ్ళా చిగురించవు. జ్ఞానికి వాసనలు వేయించిన విత్తనం వల్లే మరలా చిగురించవు. మనసు దేహభావంతో ఉపయోగించుకున్నప్పుడు అది బాధాకరంగాను, మనసు బ్రహ్మమే తానుగా ఉపయోగించుకున్నప్పుడు మోక్షకరంగా ఉంది. అదే మనసు దేహం నేను అనుకున్నంతసేపు ఎంతో బాధాకరంగా, పరమాత్మ ప్రయాణం చేసినప్పుడు తన స్వస్వరూపం ఆనంద స్వరూపం హాయిగా ఆనందంగా శాంతిగా ఉంటుంది. తన స్వరూపం దగ్గరికి వెళ్ళేసరికి, బయట ప్రపంచం వైపు వెళ్ళేసరికి బాధాకరంగా ఉంటుంది. అది మన చేతుల్లోనే ఉంది. ఉంటే అటు ఉన్నావా అలాగే ఉండు, లేదా పరమాత్మ తెలుసుకున్నావా హాయిగా ఉంటుంది. కానీ తెలిసిన తర్వాత అమ్మా జ్ఞానము ధ్యానము యొక్క పరాకాష్ఠ స్థితిలో మనసు లయమగును. అటు లయస్థితియే అమనస్క యోగము. కర్మ చేయుటకు అవసరమైన మేరకే మనసు దానిపై సాక్షిగా ప్రసాదింపజేయవలను. నిత్య నిరంతరము బ్రహ్మంగా తైలదారిలా ఉండవలను. మన మనసుని ఎంత అవసరమో పనిలో పెట్టినప్పుడు ఎంత అవసరమో అంతవరకనే దాన్ని సాక్షిగా నిరంతరము బ్రహ్మగా తైలదారిలా ఉండవలను. అనంత పరబ్రహ్మమే నీవు, అనంత పరబ్రహ్మమే నీకు గురువుగా ఉన్నప్పుడు నేను బ్రహ్మనని స్పృహలో నిరంతరం కాలం నీకు గురుభక్తి తత్పరుడివై ఉన్నట్లే అగును. నేనే బ్రహ్మం నేనే బ్రహ్మం ఎప్పుడైతే అనుకున్నావో గురుదక్షిణ అంటే అదే.
గురువుకు దక్షిణ ఇవ్వటం అంటే పళ్ళు పూలు కాదు, నిత్య నిరంతరం మనకి ఆ భగవంతుడి సన్నిధిలో ఉండటం, అదే ఉన్నాను అదే ఉన్నానని మనం నిత్య నిరంతరం అలా ఉంటే అదే గురువుకు ఆనందం. పరమాత్మకు అదే కదా ఆనందం. మరి గురుదక్షిణ అంటే పళ్ళు ఇచ్చి డబ్బులు ఇచ్చి దండేస్తే గురుదక్షిణ అనుకుంటుంది. నిత్య నిరంతరం కూడా పరమాత్మతో ఉండటమే గురుదక్షిణ అని. బ్రహ్మమే యొక్క సద్గురు, జ్ఞానమే సద్గురు సన్నిధి. కొద్దిసేపు మనసును బ్రహ్మమునందు ఉంచితే దాన్ని ధారణ అంటారు. ఎక్కువ సమయం బ్రహ్మమునందు ఉంచితే జ్ఞానమని, 24 గంటలు మనసును బ్రహ్మమునందు ఉంచితే దాన్ని సమాధి అంటారు. ఆత్మానుభవ దివ్య శక్తి యందు ప్రారంధం గోచరించరాదు. జ్ఞానాత్మ యందు పునర్జన్మ ఎత్తటం జరగదు. విశ్వ యావత్తు మనకు గురువే. పంచభూతాలు సహనాన్ని, త్యాగాన్ని, స్వార్థ రాహిత్యాన్ని పరోపకారార్థం నేర్పుతారు. చంద్రుడు వృద్ధి క్షీణించే వృద్ధుక్షయాలను చలించని తత్వం. సూర్యుడు సమదృష్టితో లోకహితకాంక్షలు, సాక్షితత్వాలు. సూర్యుడు సాక్షితత్వాన్ని మనకు నేర్పాడు. సముద్రం గంభీరత్వాన్ని, సర్వ సమదృష్టిని నేర్పుతాయి. భగవంతుడు అన్ని చూపించాడు. నీవు ఏ పని చేస్తున్నావో దైవం ప్రశ్నించును, ఏ భావంతో చేస్తున్నావని దైవం చూచును. దైవార్పణ భావంతో చేసిన కర్మలన్నీ పూజలుగా యజ్ఞాలుగా మారిపోతాయి. పరమాత్మ మన దగ్గర ఉండి అన్ని చేస్తున్నాడు, అన్ని చూస్తున్నాడు. కానీ మన భావన ఎటు పెట్టామని అది ఒక్కటే మనకు వదిలేస్తాడు. ఈ ప్రపంచంలోని అపాయం అన్నిటికీ విషపూరితమైన అహంకారమే కారణం అయి ఉంది. అసలైన అపాయం ఏంటంటే, అసలైన కష్టం ఏంటంటే మనకి అహంకారమే. ఎన్ని జన్మలు మోసుకురావడానికి కారణం అహంకారమే. నేను బ్రహ్మమును అన్న జ్ఞానమే ఈ అహంకారాన్ని నాశనం చేస్తుంది. బ్రహ్మాత్మ బుద్ధితో నువ్వు పనులు చేయుచున్నప్పుడు పనులు చేసిన నువ్వు చేయని వాడివే అగుదువు. ఆ బుద్ధి రావటమే మనకి చాలా ఉత్కృష్టం. ప్రతిదీ బ్రహ్మార్పణం చేస్తే ఇంకేముందమ్మా? సమత్వము, స్వచ్ఛత, సర్వసమర్థత కలిగి ఉంటాయి. బ్రహ్మార్పణం చేసినప్పుడే మనకి సమత్వం వస్తుంది, స్వచ్ఛత ఉంటుంది, సర్వసమర్థత కలిగి ఉంటాయి. జ్ఞానికి కాలంతో పని లేదు. శరీరం డ్యూటీ చేస్తున్నంతసేపు కార్యబ్రహ్మంగా సాక్షిగా ఉంటారు. మిగిలిన సమయం అంతా నిరాకార నిర్గుణ సచ్చిదానంద పరబ్రహ్మంగా యోగంలో ఉంటారు. ఓ బ్రహ్మ, నేను మీ వాడును, ఈ సర్వము మీదే, మీ ఇచ్చే నెరవేరుగాక. మనసును సర్వ ఉంచునేందు విడనాడి పరబ్రహ్మమునందు ఉంచుటే శరణాగతి. ఏం జరిగినా సరే పరమాత్మ అంతా నీ అనుగ్రహం. ఇంకా నన్ను దగ్గర చేసుకోవడానికి నాకు ఇది సమస్య అనుకుంటున్నాను నేను. ఇది నాకు ఎన్ని వచ్చినా పర్వాలేదు పరమాత్మ, నన్ను నువ్వు వదిలిపెట్టొద్దని శరణాగతి, సర్వం శరణాగతి. ఏం జరుగుతున్నా మన ప్రారంభంలో అనుభవించలేకపోతున్నాం అనుకునేసరికి శరణాగతి కాదు, ఇంకేది వచ్చినా సరే శరణాగతి. ఏది ఎలా జరిగినా సరే నా మనసు 24 గంటలు ఆ బ్రహ్మ సన్నిధిలో ఉండాలని శరణాగతి. తాబేలు ఏ విధంగా అవయవాలన్నీ వాటి లోపలకు ముడుచుకుని ఉంటుందో అదే విధంగా జ్ఞాని ప్రపంచ వ్యవహారాల్లో లోపల బ్రహ్మనిష్టతో ఉంటూనే పైకి చూసి చూడలేనట్లు, విని వినలేనట్లు, చేసి చేయలేనట్లు ఉంటాడు. ఈ దేహం నేను కాదు అనే వైరాగ్యము నాకు అవసరం. ఇవాళ కళ్ళే గట్టిగా ఇలా అనుకుంటా ఉండాలి. నా గోల్ జన్మరాహిత్యం అనుకున్నప్పుడు దేహం నేను కాదు కదా చేసుకొచ్చింది, అది అనుభవిస్తుందని ఏమొచ్చినా సరే అస్తమానికి నేను కాదు, నేను కాదు, నేను కాదు అనుకుంటూ ముందు ప్రయాణం జరుగుతుంది. నేను బ్రహ్మం అన్న జ్ఞానం నాకు అనుభవం.
జీవిత రంగంలో ఒక సహన వీరుడిగా బాహ్యం విడిచి బ్రహ్మంగా గెలవాలి. జీవితం ఒక రాసస్థలం, రంగస్థలం ఇది. దీంట్లో మన వీరుడిలాగా సహస్ర వీరుడిగా బాహ్యం వీడి బ్రహ్మంగా గెలవాలి, బ్రహ్మంగా మిగలాలి. బ్రహ్మ భావన జ్ఞాన సాధన ద్వారా అంతఃకరణ శుద్ధి కలిగి తాను బ్రహ్మను అన్న భావంతో ఉండేవాడే నిజమైన బ్రహ్మచారి. బ్రహ్మ భావన జ్ఞాన సాధన ద్వారా అంతఃకరణ శుద్ధి కలిగి తాను బ్రహ్మమును అన్న భావంతో ఉండటమే నిజమైన బ్రహ్మచారి. సర్వంత్రా బ్రహ్మమును దర్శించుటే రాజయోగం. ఎన్ని పరీక్షలు వచ్చినా దేవుడు మనం తీర్చిదిద్దుతున్నాడు అన్న పట్టుదల అన్ని పట్టులు వదిలిస్తున్నాడు అనుకోండి. ఎన్ని పరీక్షలు వచ్చినా దేవుడు మనల్ని తీర్చిదిద్దుతున్నాడు, అన్ని పట్టులు వదిలించుతున్నాడు అనుకోండి. మార్పు చెందే వాటిని సాక్షిగా చూస్తూ మార్పు చెందని బ్రహ్మం నందు స్థిరుడిపై ఉండము. అన్ని మార్పు చెందే కదా, ఇన్ని మార్పు చెందే కదా అంటూ అట్లా చూడకుండా పరమాత్మే ఉండే మన మనసు 24 గంటలు మనతో మనలో ఉన్న పరమాత్మతో మనల్ని ఎప్పుడైతే మనం ఉన్నామో అప్పుడే స్థిమితం వస్తుందమ్మా. ఒక బ్రహ్మమే సుపిలికాది బ్రహ్మాండమంతయు సకల శరీరములందు వ్యాపించి అనేక బ్రహ్మాలుగా గోచరించును. బ్రహ్మమునకు చావు పుట్టుకలు లేవు. ప్రతి బ్రహ్మ ధ్యాసతో ఉండాలి. జీవితంలో ప్రతి సంఘటన బ్రహ్మానికే అర్పించాలి. మనం ప్రతి దాన్ని బ్రహ్మాత్మ బ్రహ్మాత్మ బ్రహ్మాత్మ. అంతకుముందు ఎలా ఉంది మన జీవన విధానం, ఇప్పుడు ఎలా ఉంది? ప్రతిదీ బ్రహ్మాత్మ బ్రహ్మాత్మ చేస్తే ఖాళీ అయిపోయింది. ఆ జీవితమే వేరు, ఈ జీవితమే వేరు. ప్రతి శ్వాస బ్రహ్మ ధ్యాసతో ఉండాలి. జీవితంలో ప్రతి సంఘటన బ్రహ్మానికే అర్పించాలి. వర్షం బిందువులు సముద్రము చెరువుకు ఎలాగో రేయింబగళ్ళు పరిగెడుతున్నాయో అలాగే సత్స్వరూపమైన మునిగిన సహజ సమాధిని పొందుటకు ఎంత గొప్ప గౌరవాలు కీర్తులు కలుగును ఆగకము.
నేను బ్రహ్మంగా వీరత్వంతో ఉంటున్నాను. ఉండుము. బ్రహ్మం నందు మనసు నిలిపి బ్రహ్మ విషయములే చెప్పుకొనుచు బ్రహ్మమునందే కార్యములు చేయుచు బ్రహ్మమునందే ఆనందించు బ్రహ్మముగా మిగిలిపోవాలి. ఆయన వైభవాన్ని ఉన్నదంతా ఆయనే, ఉన్నది పరమాత్మ, ఉన్నది పరమాత్మ అని ఆయన గురించి చెప్పుకుంటూ ఆయన వైభవంతో నిత్యనిరంతరం ప్రతిదీ ఆయన వైభవం కదా. మనకి ఏ చిన్న సంఘటన జరిగినా సరే మనం ఎంతో ఆనందంతో పులకరించిపోతూ పులకరించిపోతూ ఉంటే ఆయనగా మరి లేకపోతే ఏం చేస్తాం? ఆయన వైభవం ఒప్పుకోవటమే గొప్ప. ఆయన వైభవం ప్రతిదీ మనకి ఇంకా అసలు ఇంకా ఆనందమే ఆనందం. అది చూసినా ఆనందమే. ఆయనతో ఉంటే ప్రతిదీ ఆనందమే. బ్రహ్మం శక్తి కనపడదు కానీ అన్నిటినీ తాను చూస్తుంది. బ్రహ్మం శక్తి వినపడదు కానీ అన్నిటినీ తాను వింటుంది. తాను ఎవరికీ తెలియదు కానీ అన్నిటినీ తెలుసుకుంటూ సర్వసాక్షిగా ఉంటుంది. బ్రహ్మమే సత్యం, సత్యమే జ్ఞానం, జ్ఞానమే అనంతం. చివరకు మిగిలేది పరబ్రహ్మం ఒక్కటే. గుణాలుగా చూసింది జ్ఞాన దృష్టి, అనంతమైన పరబ్రహ్మం అంతటా చూసింది విజ్ఞాన దృష్టి. ఈ ప్రపంచం ఒక మహానాటకం రంగం. 84 లక్షల జన్మలు ఎత్తి వచ్చాం. మానవ జన్మ బ్రహ్మమే నేనుగా తెలుసుకుని బ్రహ్మంగా మిగులు. బ్రహ్మంపై నీకున్న విశ్వాసం, పట్టుదల, దృఢ సంకల్పాన్ని బట్టి బ్రహ్మమే నీకు సర్వశక్తులు ప్రసాదిస్తుంది. బ్రహ్మాన్ని మనం ఎంత రీతిగా పట్టుకుంటే మనకి వ్యవహారం ఏది అవసరం అన్ని చేసి పెడుతుంది. మనం అనుకున్న దానికన్నా భగవంతుని పట్టుకుంటే ఇంకెంతో బాగా జరిగిందమ్మా అంటాం. అసలు ఉన్నది ఆయనే కాబట్టి అంత అందంగా చేసుకుంటున్నాను. బ్రహ్మమే అమరమైన అక్షరం. బ్రహ్మం నందు మనం పుడుతున్నాం, సంచరిస్తున్నాం, మరలా లయించుతున్నాము. సమస్త వేదాలకు ఉపనిషత్తులచే ఉత్పత్తి స్థానం బ్రహ్మమే. మనసు బ్రహ్మమునందు లయించిన స్థితి అమనస్సు యోగం. సచ్చిదానందమైన తన స్వరూపమును సాధిస్తాడు, అనుభవించను. తన స్వరూపమును సాధకుడు అనుభవించను. సచ్చిదానందమైన తన స్వరూపాన్ని సాధకుడు అనుభవించను.
నది సముద్రం నందు కలిగినట్లు జీవుడు శుద్ధ చైతన్యమునందు లయించును. మనం ఎంతెంతగా శుద్ధం అవుతా ఉంటామో అంతఃకరణ శుద్ధి ఎంతెంతగా అవుతుందో అంతఃకరణ శుద్ధి అయినప్పుడే మన పరమాత్మ మనకి తెలుస్తాడు. అలా నిత్య నిరంతరం ఆయనగా మనం మిగిలితేనే లయం అవుతాం. ఉన్నది ఆయనే, ఉన్నది ఆయనే. ఎన్ని మాయ పొరలు.